చూసిండ్రా, సత్యమేవ జయతే అని పోలీస్ స్టేషన్లో ఆయన కుర్చీ వెనక గోడ మీద రాసుకొని మొత్తం అసత్యమే చేస్తున్నాడట. ముఖం చూస్తే మంచిగానే ఉన్నది కానీ గుణమే లంచగొండి గుణమట. ఎస్ఐ సారికే లంచగొండి గుణం ఉంటే ఆయన కింద పని చేసే నాకు ఉండకపోతే నామోషి అనుకున్నాడో ఏమో. పక్కపొంటే కూసుండి ఏడుపు ముఖం పెట్టుకున్న ఈ కానిస్టేబుల్ సారు కూడా ఆ పాపంలో పాలు పంచుకున్నాడట. ఎంతమంది పేదల కలకల ముట్టిందో, ఎందరి ఉసురు వీళ్లకు తలిగిందో గాని ఆయనత పాపం పండితే పండు రాలక మానది అన్నట్టు దొంగతనము ఇంకేదో దాగది అంటారు చూడుండ్రి. అట్లనే వీళ్ళ లంచగొండి తనం కూడా ఎక్కువ దినాలు కూడా దాగలేదు. ఏసీ బోర్లకు చిక్కితే ఇట్లా గులాబీ కోటలు ముంగట పెట్టిండ్రట. చెప్పుండ్రి సారు.
నాకు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో అతని అంటే అతని దగ్గర ఆయన మన ఎస్ఐ విజయ్ కుమార్ గారు లక్ష రూపాయలు డిమాండ్ చేశారు.
అసలైతే ములుగుల రాజీవ్ గృహకల్పల ఒక ఆయనకి ఇల్లు వస్తే ఇంటిని వేరేటోళ్ళు కబ్జా పెట్టి ఉంటురట. నా ఇల్లు నాకు ఇప్పియండ్రి అంటే నీ ఇల్లు నీకు కావాలంటే లక్ష రూపాయలు నాకు లంచం ఇయ్యమని Mulugu ఎస్ఐ విజయ్ కుమార్ సారా నడట. లక్ష ఇచ్చుడు నాతోని కాదు అంటే యాభై వేలు ఇయ్యమనడట. మేం కట్టిన పన్నులతోని జీతాలు తీసుకొని మా పేరు మీద బతికే నువ్వు మాకు పని చేసి పెట్టుమంటే నన్నే లంచం అడుగుతావా? ఉండు తాత నీ పని చెప్తా అని ఏసీ బోళ్ళకు ఫోను కొడితే పోలీస్ స్టేషన్లనే వాళ్ళను పట్టుకొని అరెస్టు చేసి రిమాండ్కు పంపిరట. ఎట్లున్నది ముచ్చట? కొందరు రక్షక భటులు నీతి నిజాయితీ ధర్మం చట్టం అంటారు. ఇసోటి చూస్తుంటేనే కొందరు పోలీసులు చెప్పేటి శ్రీరంగ నీతులు చేసేటి గలీజు పనులు అనిపిస్తలేదు అంటుర్రు ఏ ముచ్చటిన్నోళ్ళు.